C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కష్టపడి చదివితేనే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. మున్సిపల్ కౌన్సిలర్ పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం తాండూరు మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల అభివృద్ధికి ఆమె చేసిన సేవలను ఉపాధ్యాయులు కొనియాడారు. అనంతరం మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ పిల్లల జీవితంలో తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో ఉపాధ్యాయులు కూడా సమానమైన భాగస్తులని అన్నారు. విద్యార్థులను ప్రతి రంగంలో వాళ్ళ అభిరుచులను తెలుసుకుంటూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని తెలిపారు. విద్యార్థులకు కూడా కష్టపడి చదువుకుంటేనే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాగదేవి, ఉపాధ్యాయులు మాధవి, సరిత, జగదీశ్వరి, పాఠశాల కమిటీ చైర్మన్ లలిత, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ముందు ముందు పెద్ద పెద్ద పోస్టులో కూడా కావచ్చు. అందుట్లో మేము ప్రతిదానికి మేడంకి ఎన్నుకుంటాం. ఇప్పటికైనా స్కూల్ తరఫున మేడం మస్తు పనులు చేపించింది. మాకు స్కూల్కి రావాలంటే మేడం నుంచే ఈ స్కూల్కి రావాల్సి వచ్చే అవకాశం మాకు వచ్చింది.
అందువల్ల పాఠశాల నుంచి చిరు సన్మానం చేయడం జరుగుతుంది. మేడం గారు మాకు ఒక చాలా ఇన్స్పిరేషన్. నాకు ఎక్కువ ఏం నచ్చిందంటే మేడం బాగా అంటే లేడీస్ మనం దేనిలో తక్కువ కాదు, అన్నిట్లో ముందుంటామని చెప్పడం మంచిగా ఉంది. ఇంకా లలిత మేడం అన్నట్టు మొత్తం వార్డు మెంబర్స్ ఎట్లుంటారంటే మేడంతో స్నేహితురాల్లాగానే ఉంటారు. మేడం ఎక్కడ వెళ్ళినా వాళ్ళ వెనుక వస్తుంటారు. ప్రతి ప్రోగ్రామ్కి కూడా వాళ్ళ యొక్క వార్డు సభ్యులు రావడం జరిగింది మా పాఠశాలకి. మొత్తంలో ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
అలాగే ప్రధానోపాధ్యాయులు గారికి, ఏఏపిసి చైర్మన్ గారికి, నా తోటి ఉపాధ్యాయ బృందానికి, నా ప్రియమైన విద్యార్థులకు శుభోదయం. మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం మేడం సంగీత ఠాకూర్ మేడం గారు తన పదవి నుంచి విరమణ పొందిన ఈ సందర్భంగా మేడంకి కొంచెం మా తరఫున చిన్న చిరు సన్మానం లాగా చేద్దామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తను ఎంతోమంది నేను చూసినంత వరకు అసలు ఎంత ధైర్యం అంటే అసలు తనని చూస్తే ఎంతో నేర్చుకోవాలి. అసలు ఆ నేర్చుకోవాలనుకుంటాం కానీ మనం అది నిజ జీవితంలో దాన్ని చెయ్య పాటించలేము. చూసినప్పుడు తను చెప్తున్నప్పుడు లోపల అనేది.
ఈరోజు మా ఎంపీపీఎస్ గాంధీనగర్ పాఠశాలలో మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి శ్రీమతి సంగీత మేడం గారికి చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారు గత ఐదు సంవత్సరాలుగా మా కాలనీకి, గాంధీనగర్ కాలనీకి అందించిన సేవలను గుర్తించి మాకు తోచిన చిన్న సహాయం పాఠశాల బృందం తరపున, ఎంపీపీఎస్ గాంధీనగర్ పాఠశాల బృందం తరపున ఒక చిన్న ట్రీట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఈరోజు. మేడం ఎంతో స్ట్రాంగ్ స్ట్రాంగ్ లేడీ టైగర్ అని చెప్పొచ్చు మేడంని. చెప్పాలంటే ఆడపిల్లలకు ఎంతో భరోసా ఇస్తారు. ఆడవాళ్ళు కేవలం వంటింటికే పరిమితం కాదు, అన్ని అన్ని రంగాల్లో ముందుండాలి అనేది మేడం చూసి మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఏ పనైనా కూడా చాలా మటుకు మగవాళ్ళే ముందుకు వస్తారు, వాళ్ళకే సాధ్యమవుతుందని అందరం అనుకుంటాము. కానీ కాదు, మేడం చూస్తే అది కాదు అని చెప్పొచ్చు. రాజకీయాల్లో చాలా ఏదైనా సమస్య ఉంటే గొంతెత్తి ఖచ్చితంగా అడుగుతుంది మేడము. ఆ సమస్యని ముందుకు తీసుకొస్తుంది, ప్రజల దృష్టికి తీసుకొస్తుంది. తీసుకురావడమే కాకుండా సమస్య పరిష్కారాన్ని కూడా తన వంతు కృషి చాలా బాగా చేస్తుందని మేమందరం గట్టిగా మేము నమ్ముతున్నాము. ఇక్కడికి వచ్చి మేము జస్ట్ ఆ సిక్స్ మంత్స్ అయింది. సిక్స్ మంత్స్ లోపల మేడం ఎన్నో కార్యక్రమాలు చూసాము. అన్నిట్లో ముందుంటుంది. లేడీస్తోని సాంప్రదాయపరంగా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు కాపాడే విషయంలో కూడా, మళ్ళా రాజకీయంగా తన తన పరిధిలో ఉన్న విషయాలు పరిష్కరించే విషయంలో కూడా మేడం చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ముందుంటారు, సమస్య కోసం మాట్లాడతారు, ప్లస్ పరిష్కారం కోసము కృషి చేస్తారు కూడా. మేడం అందరికీ ఆదర్శం చెప్పాలంటే. మేము మా గాంధీనగర్ పాఠశాలలో నలుగురం లేడీస్మే ఉన్నాము, ఎట్లా రన్ అవుతామో అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చినాక మేడం లాంటి వాళ్ళు ఉంటే మాలాంటి టీచర్స్ చాలా హ్యాపీగా ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఇదైతే గంటా పదంగా నేను చెప్పగలను.
పోతే ఫ్యాన్ లేకపోతే భరించలేము. అలాంటిది ఇక్కడ చదువు నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలు కానీ, చెప్పడానికి టీచర్స్ కానీ కరెంటు లేక, వాటర్ ఫెసిలిటీ లేక, టాయిలెట్స్ ఫెసిలిటీ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే ఇక్కడ స్కూల్కి వైట్ వాష్ లేక కూడా దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి వైట్ వాష్ కూడా లేకుండా ఇక్కడ స్కూల్ ఉండేను. ఆ టైంలో నేను ఇక్కడ పర్యవేక్షించి ఎన్నోసార్లు ఇక్కడ ముందున్న హెచ్ఎంని చెప్పడం జరిగింది. కానీ ఆమె దానిపై శ్రద్ధ వహించలేదు, ఆ మార్పుకు ఆమె సహకరించలేదు. కావున ఆమె వెళ్ళాక ఇక్కడ మనకు నలుగురు కొత్త టీచర్స్, మనకు ముందుగానే మాధవి టీచర్ ముందు నుంచే ఉన్నారు. ఆమె ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ సఫర్ అవుతూనే ఉన్నారు. నేను అనుకుంటా ఎయిట్ ఇయర్స్ మీది, సిక్స్ ఇయర్సా, సిక్స్ ఇయర్స్. తర్వాత మనకు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మళ్ళీ మనకు కొత్త టీచర్స్ నాగదేవి గారు హెచ్ఎంగా, సరిత టీచర్ గారు, జగదీశ్వర్ టీచర్ గారు రావడము, వాళ్ళు మంచిగా సహకరిస్తూ స్కూల్కి నా ద్వారా పెయింట్ వేయించుకోవడము, నా ద్వారా కరెంట్ కనెక్షన్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇలా అన్ని రకాలుగా చేయించుకోవడము. తర్వాత ప్రభుత్వం కూడా స్కూళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఫండును రిలీజ్ చేసి ప్రభుత్వం ద్వారా కూడా మన వార్డులో పనులు జరిగాయి. ఈ విధంగా వాళ్ళు ప్రతి దానికి సహకరిస్తూ ముప్పై మంది స్ట్రెంత్ను ఇప్పుడు డెబ్బై ఐదు మంది స్ట్రెంత్గా మార్చిన ఘనత ఈ నలుగురు టీచర్స్ది. కాబట్టి నేను మా వార్డు ప్రజల తరఫు నుంచి, మా విద్యార్థుల తరఫు నుంచి ముఖ్యంగా ఈ నలుగురు టీచర్స్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. టీచర్స్ కూడా విద్యార్థులకు అంతే ఈక్వల్ ఇంపార్టెన్స్, తల్లిదండ్రులతో సమానము వాళ్ళు గురువులు. అంటే వాళ్ళు పిల్లలను ఎలా మలుస్తే అలా మలుస్తారు. వాళ్లకు చదువు మీద ఇంట్రెస్ట్, ఆటల పోటీల మీద ఇంట్రెస్ట్, ప్రతి దాని మీద ఇంట్రెస్ట్ తెప్పించేదే టీచర్స్. వాళ్ళకు దాని గురించి అందరు పిల్లలు సమానం. ఇప్పుడు మన ఐదేళ్ళు ఐదు వేళ్ళు ఉన్నాయి, అన్ని సమానం కాదు. కాబట్టి వాళ్ళను వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళను మార్చుకుంటూ వాళ్లకు ఉన్నత చదువులు చదివి ఒక గొప్ప పదవిలో పోయినప్పుడు, ఆ పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంత ఆనందమో, అరే మా గురువుల వల్ల మేము ఈడికి వచ్చినాము, సేమ్ ఈక్వల్ గా గురువులు కూడా గర్వపడతారు, అరే మేం చెప్పిన విద్యకు ప్రాముఖ్యత లభించింది. అదెవరు? ట్రూ టీచర్స్ కి. నిజంగా పిల్లలను మార్చాలి, పిల్లలకు చదువు చెప్పాలి అనే టీచర్స్ కి. అంతే తప్ప ఏదో వస్తున్నాం వెళ్తున్నాం, ఏదో మా మా పిల్ల మన పిల్లలకు ఎలా మనం చదువు చెప్పుకుంటాం, అలాగే మనకు స్కూల్కి వచ్చే పిల్లలకు కూడా మనం అలాగే చెప్పాలి, అలాగే వాళ్ళను మార్చాలి, అలాగే వాళ్లకు ఉన్నత స్థాయిలో చదువుకునేటట్టు తీర్చిదిద్దాలని నేను ఎన్నోసార్లు ప్రతి మీటింగ్ లో కానీ ప్రతి జాగా నేను ఇక్కడనే కాదు ఎక్కడ మీటింగ్ అయినా ఫస్ట్ ఇంపార్టెంట్ చదువుకి ఇవ్వండి. చదువు వల్లనే మనం సంస్కారం, డిసిప్లిన్, ప్రతిది మనకు మర్యాద అనేది కూడా చదువు వల్లనే దొరుకుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.